హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు వీడియోలో lehengas కలెక్షన్ అయితే చూసేద్దాము. చూడండి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ దేనికవి అన్నట్టున్నాయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఫస్ట్ లెహెంగా వచ్చేసి ఇలా సెల్ఫ్ మనము బ్లౌజ్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. దీనికి ఓనీ వచ్చేసి పింక్ కలర్ ఓనీ అయితే వచ్చిందండి. ఈ లెహెంగా కాస్ట్ వచ్చేసి only two thousand four fifty rupees మాత్రమే పడుతుందండి. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే ఉంటాయి. అంతేకాకుండా చూడండి, దీని ఓనీ వచ్చేసి ఫోర్ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే వస్తుందండి. ఇవే ఓనీస్ మనం బయట తీసుకుంటే మనకి చాలా కాస్ట్ పడతాయి. ఇప్పుడు మీరు సెట్ వైజ్ తీసుకున్నప్పుడు మీకు దుపట్టా కాస్ట్ కూడా చాలా వరకు తగ్గుతుంది. అంతేకాకుండా మీరు నెక్స్ట్ డ్రెస్సెస్ పైకి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తున్నాయి ఈ దుపట్టాస్ వచ్చేసి. ఈ మోడల్ చూడండి, ఇది బ్లౌజ్ పార్టు, ఇది వచ్చేసి ఓనీ అయితే వచ్చింది ఈ విధంగా. చాలా బాగుందండి ఇది. దీనికి కూడా సెల్ఫ్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ దసరాకి మీ సిస్టర్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ గిఫ్ట్గా ప్రజెంట్ చేయాలి అనుకుంటే, సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటే మా తరపున మేము గిఫ్ట్ ప్యాక్ చేసి అయితే మేము కొరియర్ చేస్తామండి. ఓన్లీ మీరు అడ్రస్ డీటెయిల్స్ పంపిస్తే చాలు. ఈ లెహెంగా వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ అయితే వచ్చిందండి. దానికి గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. చాలా చాలా బాగుంది ఈ కాంబినేషన్ వచ్చేసి. దీనికి గ్రీన్ కలర్ దుపట్టా ఇలా పెయిరప్ చేసినప్పుడు జస్ట్ లుకింగ్ లైక్ వావ్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంది చూడండి. ఈ లెహెంగా కాస్ట్ వచ్చేసి only eighteen fifty rupees with extra shipping charges అయితే పడతాయి. చూడండి, ఓనీ ఇలా మనకి ఫోర్ సైడ్స్ వస్తుంది. చాలామంది కూడా మనకి ఓన్లీ టూ సైడ్స్ మాత్రమే ఇస్తారు. మేము వచ్చేసి ఫోర్ సైడ్స్ దుపట్టా అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము, ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్. కావాలంటే మీరు మిగిలిన ఛానల్స్ని కూడా కంపేర్ చేసుకొని కాస్ట్, ఫ్యాబ్రిక్ అన్నీ చెక్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మన వ్యూవర్స్ అందరికీ కూడా అందజేయాలనేది మా గోల్. నెక్స్ట్ చూడండి, ఇది black red colour combination dupatta చూడండి. అన్ని దుపట్టాస్ కూడా మనకి ఫోర్ సైడ్స్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. కట్ వర్క్ అనేది ఫోర్ సైడ్స్ కూడా వస్తుంది. ఇది పింక్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది చూడండి. దీని మీద అన్ని బ్లౌజెస్ కూడా మనకి సెల్ఫ్ లంగా ఏ కలర్లో ఉంటుందో అలాగే బ్లౌజ్ కూడా మనకి అదే కలర్లో వస్తుంది. అలా వచ్చి వేసుకున్నప్పుడు మాత్రమే దుపట్టా లుక్ అనేది మనకి క్లియర్ కట్గా కనిపిస్తుందండి. మనకి కాంట్రాస్ట్ అనేది వేసినప్పుడు ఏంటంటే మనకి పైన బ్లౌజు నెక్స్ట్ ఓని అనేది ఒకేలా అయిపోతాయి కదా. సో ఇలా మేము ప్రిఫర్ చేయడం అయితే ఈ సెట్కి జరిగింది. ఈ సెట్కి ఇలా అయితే చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, సైజ్ వచ్చేసి మీడియం టు ఎక్సెల్ వరకు ఏ సైజెస్ వరకైనా క్లియర్గా సరిపోతుంది అండి. లెంత్ ఎక్కువగా ఉంది అనుకుంటే బోర్డర్ దగ్గర చిన్న ఫిల్ట్ వేసుకుంటే లెంత్ అనేది తగ్గుతుంది. అలాగే బ్లౌజ్ని మీకు కావాల్సిన సైజులో మీరు అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ lehengas అన్నిటికీ కూడా చిన్న గోల్డ్ చెక్స్ అనేవి అయితే రావడం జరిగిందండి. మీరు ఆర్డర్ చేసిన రోజు నుంచి త్రీ టు ఫైవ్ డేస్లో మీ కొరియర్ రీచ్ అవుతుంది.
ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేస్తూ ఉంటామండి. మా ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మా కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో ఇవ్వండి. Thank you for watching friends. Subscribe చేసుకోండి.